మోంథా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో జిల్లాలోని పెన్నా బ్యారేజ్ కు వరద ఉధృతి పెరిగింది. రాత్రికి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఇప్పటికే తీర ప్రాంతాల్లోని 42 గ్రామాల్లో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. మరింత సమాచారం పెన్నా బ్యారేజ్ నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి రిపోర్ట్ చేస్తారు.
సో తుఫాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఉదయం నుంచే వర్షం అనేది మొదలైంది. ఈ రాత్రికి మరింత వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. కుండపోత వర్షం నెల్లూరు జిల్లాలో కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. జిల్లా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. సో మొత్తం ఎగువ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫ్లో కారణంగా ఇప్పటికే పెన్నాకు వరద అనేది కొనసాగుతోంది. సోమశిల నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో మొత్తం ఈ తీరం వెంబడి తీరానికి సంబంధించినటువంటి మొత్తం ఈ దాదాపు 42 గ్రామాలు, అలాగే సముద్ర తీరం వెంబడి ఉన్నటువంటి మొత్తం ఈ 9 మండలాలకు సంబంధించి కూడా హై అలర్ట్ కూడా ప్రకటించారు. పెన్నా నుంచి సోమశిల నుంచి మరింత అవుట్ఫ్లో గనక పెరిగితే సో పరిసర గ్రామాల ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. గతంలో పెన్నా వరద పెరిగినప్పుడు ఏ ఏ ప్రాంతాలు అయితే ఎఫెక్ట్ అయ్యాయి, కోవూరు కావచ్చు, నెల్లూరు సిటీలో ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా నీరు పూర్తిగా కూడా ఇళ్లలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 10 నుంచి 15 అడుగుల వరకు కూడా నీరు చేరేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలకు అలర్ట్ అనేది ప్రకటించారు. సో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే జిల్లా కేంద్రానికి చేరుకున్నాయి. ఎక్కడైతే ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాలకు వెళ్లి సహాయక చర్యలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కూడా చెప్పారు. సో ఇప్పటికే ప్రభుత్వం నియమించినటువంటి ప్రత్యేక అధికారి ఐఏఎస్ అధికారి యువరాజ్ కూడా నెల్లూరుకు చేరుకుని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాతో కలిసి సమీక్ష కూడా నిర్వహించారు. జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. సో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని గత అనుభవాల దృష్ట్యా అందరినీ కూడా అలర్ట్ అనేది చేస్తూ అన్ని శాఖల అధికారులకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ ఒకటే చెబుతూ ఉన్నారు. సో రేపు అంటే ఈ రాత్రి నుంచి రేపు ఉదయం వరకు కూడా అతి భారీ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే తీరం వెంబడి ఇది తీరానికి నెల్లూరు వైపు, నెల్లూరుకి సమీపంలో పయనించేట సమయంలో గాలుల వేగం కూడా వీచేటువంటి ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో అవసరమైతే తప్ప, అత్యవసరమైతే తప్ప బయటకు రండి, లేదంటే ఇళ్లలోనే ఉండాలని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే విద్యా సంస్థలకు ఇప్పటికే సెలవులు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. సో మరొక 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే జలాశయాలన్నీ కూడా పూర్తిగా నిండినటువంటి పరిస్థితుల్లో అవుట్ఫ్లో అనేది మరింత పెరిగితే ప్రస్తుతానికి 64,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తుంటే సోమశిల నుంచి, సో ఇన్ఫ్లో పెరిగితే ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైతే అవుట్ఫ్లోను కూడా పెంచేటువంటి అవకాశం ఉంది. 2 లక్షల అవుట్ఫ్లో దాటితే కనుక గతంలో 2023లో చూస్తే ఇక్కడ ఇదే పెన్నా నుంచి దాదాపు 4 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినప్పుడు చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి, వారం రోజుల పాటు కూడా చాలా ప్రాంతాల్లో నీరు చేరినటువంటి పరిస్థితి. సో అలాంటి పరిస్థితులు లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నట్టు జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రకటించిన పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం.
Camera person Vinod Murali, TV9 Nellore నుంచి.